హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇలా దీపారాధన వెలిగించుకున్న తర్వాత చక్కగా పంచహారతి ఇచ్చుకోవాలండి. మనం పచ్చకర్పూరం ఉంటే మాత్రం స్వామివారికి దాంతో మీరు ఇవ్వండి. హారతి మాత్రం పచ్చకర్పూరంతో ఇవ్వండి. ఎందుకంటే పచ్చకర్పూరంతో ఇస్తే చాలా మంచిదండి. లేదంటే ఒత్తులకు రాయండి. బొడ్డొత్తులు ఉంటాయి కదండీ! నేతిలో నానబెట్టి చక్కగా పంచహారతి ఇచ్చేటప్పుడు ఒత్తులకు రాయండి. అది చాలా మంచిదండి. పచ్చకర్పూరం రాస్తే ఏ కర్పూరమైనా మీరు రాయండి. కాకపోతే పచ్చకర్పూరం స్వామివారికి చాలా ఇష్టమండి. ఇలా ఒక కొబ్బరికాయ అయితే కొట్టండి. ప్రతి శనివారం మీరు దీపారాధన చేస్తే ఒక కొబ్బరికాయ మాత్రం కొట్టి మీ కోరికలు మాత్రం చెప్పుకోండి. తప్పకుండా స్వామివారికి పాదాల వద్ద మీ 4 అక్షింతలైతే మాత్రం మీరు ఏదైతే అనుకుంటున్నారో స్వామివారికి అక్కడ చెప్పుకొని దీపానికి కూడా వెలిగించినప్పుడే పసుపు, కుంకుమ వేసినప్పుడే అక్షింతలు వేసి దీపానికి కోరుకోవాలండి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి కాళ్ళ వద్ద 4 అక్షింతలు వేసి మీరు మీ కోరికనైతే చెప్పుకోవాలండి. ఇలా పంచహారతి అయితే ఎంత ఆనందమండి. ఈ దీపాల వెలుగులో స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. నిజంగా నా దిష్టి తగిలేలా ఉందండి. ఎందుకంటే నాకింత చేత కాకపోయినా కొద్దిగా బాగోలేదండి. అందుకే నేను వీడియోలు కాస్త నెమ్మదిగా చేస్తున్నాను. కొంచెం మీరు వీడియో మీకు నచ్చితే మాత్రం ఆదరించండి, ముందుకు పంపించండి. ఎప్పుడూ కూడా మీతో నేను ఉన్నాననే అనుకుంటున్నానండి. మీరు నాతోనే ఉన్నారనుకుంటున్నాను. కానీ మీరెందుకో వీడియోస్ పెట్టట్లేదు కదండీ! మేము నా తప్పేనండి అది పెట్టకపోవడము. మీకు మంచిగా అనిపిస్తే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి. వడపప్పు, పానకం పెట్టానండి ఈరోజు స్వామివారికి.